నెల్లూరు నగరపాలక సంస్థ కమీషనర్ వైవో నందన్ పారిశుద్ధ నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక ఆత్మకూరు బస్టాండ్ అండర్ బ్రిడ్జి ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి పనులను బుధవారం అధికారులతో కలిసి పరిశీలించారు. అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో డ్రైన్ కాలువల పైప్ లైన్ల ఏర్పాటు తదితర అంశాలను పరిశీలించి అధికారులకు వివిధ సూచనలు జారీ చేశారు. నిర్దేశించిన సమయంలోపు అండర్ బ్రిడ్జి నిర్మాణ పనులను పూర్తి చేసి వాహనాల రాకపోకలకు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కమిషనర్ ఆదేశించారు. నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ పారిశుద్ధ నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక ఆత్మకూరు బస్టాండ్ అండర్ బ్రిడ్జి ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి పనులను బుధవారం అధికారులతో కలిసి పరిశీలించారు. అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో డ్రైన్ కాలువల పైప్ లైన్ల ఏర్పాటు తదితర అంశాలను పరిశీలించి అధికారులకు వివిధ సూచనలు జారీ చేశారు. నిర్దేశించిన సమయంలోపు అండర్ బ్రిడ్జి నిర్మాణ పనులను పూర్తి చేసి వాహనాల రాకపోకలకు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కమిషనర్ ఆదేశించారు.
జాగ్రత్తగా చూసుకో, వెనకాల కట్ అయింది.